మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
పాదగయ క్షేత్రంలో శ్రీ pithapuram Shri Kukkuteswara స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పురుహూతి అమ్మవారి శరన్నవరాత్రి శతచండీ యాగ మహోత్సవంలో కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క దేవేరి అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి శరన్నవరాత్ర పూజా కార్యక్రమాలు విశేషమైనటువంటి రీతిలో ప్రారంభంగా జరిగి ఈ రోజు నుంచి దశమి పర్యంతం 12/10/2024 శనివారం వరకు కూడా ఈ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ప్రతినిత్యము శ్రీ మహాగణపతి స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకము, అలాగే దత్తాత్రేయ స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమం, శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి సహస్రనామ పుష్పార్చన, శ్రీ పురుహూతిగా అమ్మవారికి శ్రీచక్ర నవావరణ పూజా సహితంగా సహస్రనామ పుష్పార్చన, లక్ష కుంకుమార్చన, శతచండీయాగ సందర్భంగా ప్రతినిత్యము చండీ హవనం ఈ కార్యక్రమాలన్నీ కూడా క్షేత్రంలో జరుగుతాయి. భక్తులు విశేషమైనటువంటి రీతిలో వచ్చి అష్టాదశ శక్తిపీఠాల్లో పదో శక్తిపీఠమైనటువంటి శ్రీ పురుహూతి అమ్మవారి యొక్క దర్శన పూజా కార్యక్రమాలను జరిపించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులై ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్యాలని పొంది తరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతినిత్యము కూడా రాజరాజేశ్వరి అమ్మవారికి ఒక్కొక్క రీతిలో విశేషమైనటువంటి అలంకారం జరుగుతుంది.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
Shri గురుభ్యో నమః. హరి ఓం. పరమ పవిత్రమైనటువంటి ఈ pithapuram పాదగయ క్షేత్రంలో రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారికి అష్టాశక్తి పీఠాల్లో దశమపీఠమైన పురుహూతికాదేవికి కూడా ఈ నవరాత్రులు చాలా విశేషమైనటువంటి అర్చనలు, హోమాలు, అభిషేకాలు ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈవేళ మొదటి రోజు సందర్భంగా భవానీలు అధిక సంఖ్యలో సుమారుగా ఒక 2000 మంది దాకా భవానీ దీక్ష తీసుకుని ఈ నవరాత్రులు కూడా అమ్మవారి యొక్క దీక్ష చేస్తూ ఉంటారు. ఆ దీక్ష అనంతరం కలశస్థాపన ప్రారంభమవుతుంది. కలశస్థాపన అనంతరం కూడా విఘ్నేశ్వర పూజతో ప్రారంభమయ్యి పుణ్యావచనము, కలశస్థాపన, అలాగే దత్తాత్రేయ స్వామి వారికి అభిషేకం, ఈశ్వరుడికి అభిషేకం, రాజరాజేశ్వరి అమ్మవారికి నవరాత్రులకు సంబంధించి ప్రతిరోజు ఒక్కొక్క రకమైన పుష్పాలతో లక్ష అర్చనలు జరుగుతాయి. అలాగే కూడా శ్రీచక్ర అర్చనలు, నవర్ణార్చనలు జరుగుతుంటాయి. 18 శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠమైన పురుహూతి అమ్మవారికి ప్రతినిత్యము చండీ హోమం జరుగుతుంటుంది. భక్తులు ఈ 10 రోజులు కూడా అదే సంఖ్యలో వస్తూ ఉంటారు. చివరి 4 రోజులు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. సప్తమి, మూలా నక్షత్రం, సరస్వతీదేవి యొక్క అలంకారము, అలాగే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి కూడా చాలా విశేషంగా భక్తులు వచ్చి జరుగుతుంటాయి. ఈ 10 రోజులు కూడా అమ్మవారికి కుంకుమార్చనలు, పట్టు వస్త్రములు, దీక్షలు అందరూ కూడా అన్ని సమర్పిస్తూ ఉంటారు. అలాగే చాలామంది అన్నదానం చేసి భక్తులు విరాళాలు ఇస్తూ ఉంటారు. ఈ పరమ పవిత్రమైన క్షేత్రంలో ఎటువంటి వారు వచ్చినా సరే ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకుంటే వారికి సకల సిద్ధులు లభిస్తాయని చెప్పి ఇక్కడ పురాణాల్లో చెబుతోంది.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.